మీరు ఇప్పుడు ఏ మూడ్లో ఉన్నా, ఎలాంటి మైండ్ సెట్లో ఉన్నా సరే, నేను ఇప్పుడు చెప్పే సినిమాలు మీ లైఫ్కి ఒక కిక్నిస్తాయి, మీ మైండ్ సెట్ని మార్చేస్తాయి. సో గెట్ రెడీ ఫోక్స్. ఈ పర్టికులర్ లిస్ట్లో fifth one Fast and Furious series. ఒక పది సినిమాలు ఉంటాయి ఈ సిరీస్లో, అన్నీ చూడండి. లాస్ట్కి వచ్చేసరికి కూడా కాదు, during the fourth or fifth film దగ్గరకు వచ్చేసరికి మీ వైబే మారిపోతుంది. Too much of passion, too much of excitement ఉంటే ఎట్లా ఉంటుందో అట్లాంటి వైబ్లోకి వెళ్ళిపోతాం మనం. ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయాలి మీరు. So go and definitely watch this right now. Next fourth one Matrix one. Yeah, ఇది కూడా ఒక క్రేజీ థాట్ని రియాలిటీ లాగా సినిమా లాగా చూపించేసినప్పుడు wow, this is right, so why, what is the point of our existence, why are we living అనే థాట్ స్టార్ట్ అయితే ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది మనల్ని, మస్తు ఉంటుంది. సో ఈ Matrix వన్ చూడండి. ఈ Matrix లో two, three and four parts కూడా ఉన్నాయి, కానీ I suggest you అవన్నీ ఏం అవసరం లేదు, జస్ట్ Matrix వన్ చూసి వదిలేయండి చాలు. Next number three Wolf of the Wall Street. No boundaries, nothing. ఒకడి లైఫ్ని ఎంత రాగా అంటే అంత రాగా చూపిస్తున్నప్పుడు, వాని థాట్స్, వాని ముచ్చట్లన్నీ అంత క్లియర్గా చూస్తున్నప్పుడు నిజంగా చాలా బాగుంటుంది. But that's not it is. ఎందుకంటే is not normal. సొసైటీలో ఫిట్ అవ్వని వాడి క్రేజీ థాట్స్ అన్నీ వాడి ఆఫీస్లో చాలా ఫ్రీగా ఎన్ఫోర్స్ చేస్తాడు. సో ఈ సినిమా చూస్తే మన మైండ్ సెట్ ఎట్లా మారుతుందిరా అంటే నేనేం చెప్పలేను, but you should watch and experience it. Right, next number two Fight Club. Nine to five job చేసే ఒక normal guy too much of ఇన్సోమేనియాతో suffer అవుతూ ఉంటాడు. సడన్గా వాడు టైలర్ డర్డెన్ అనే ఒక వెరైటీ ఫెలోని కలుస్తాడు. తర్వాత ఏంది, ఏమైంది, అసలు ఈ సినిమాతో మనకి ఎలాంటి కిక్ వస్తుంది, మన మైండ్ సెట్ ఎట్లా మారుతుంది అని నేనేం చెప్పను. ఎందుకంటే there are rules in Fight Club. The first rule of the Fight Club is we should never talk about the Fight Club outside of the Fight Club. So మీరు సినిమా చూసుకోండి, and if you want to be a member of Fight Club you should strictly follow the rules. By the way, మా ఫైట్ క్లబ్కి ట్వంటీ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యాయి and we're celebrating. And yeah, here we come all my favourite Captain Jack Sparrow, I mean Pirates of the Caribbean. అసలు ఈ సినిమా చూసిన కొన్ని నెలల దాకా కూడా నేను జాక్ స్పారో లాగానే బిహేవ్ చేసిన, వాకింగ్, టాకింగ్ అన్నీ. కానీ అలా అని ఈ సినిమాలో ఏమన్నా ఉందా అంటే ఏముండదు బ్రో. ఇన్ఫ్యాక్ట్ నేను ఇంత చెప్పాక మీరు వెళ్ళి ఆ సినిమా చూశారనుకోండి, అందులో ఏముండదు, మీరు నన్ను తిట్టుకుంటారు, అంత బిల్డప్ ఇచ్చావు ఏముందిరా ఇంలా అని. అందుకే వద్దు, ఏ ఎక్స్పెక్టేషన్స్ వద్దు, జస్ట్ లివ్ the moment అంతే. అన్నీ మర్చిపోయి వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్స్ బ్లాంక్ మైండ్తో ఆ జాక్ స్పారో సినిమా చూడండి. అండ్ నా ఇంకో సజెషన్ ఏంటంటే తెలుగులోనే చూడండి. The Telugu dubbing was very well done. Definitely తెలుగులో మస్తు ఎంజాయ్ చేస్తారు మీరు. So that's it. నేను చెప్పిన అన్ని సినిమాలు చూడండి, మీ మైండ్ సెట్కి కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ని యాడ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మా filmysaga ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.